ఏడు కాదు, రెండేళ్ళు కాదు, ప్రతి ఏడు ఇంతే మా ప్రేమ. నిన్ను సుట్టమోలే ఎంతనుకున్నా ఏ గుట్టు విప్పవేలా. ఒక్క పొద్దు జాగారాలకు గీటుగా చక్కదిద్దు మా బతుకులనే తేటగా.
ఈ రోజుల్లో బంధాలు బంధుత్వాలంటూ ఏమీ లేవు. అవసరముంటే ప్రేమగా పలకరిస్తారు, వాడుకుంటారు. అవసరం లేకుంటే దూరం పెడతారు. కేవలం ఒకరికి ఒకరం అవసరం అంతే.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న, వదిలేసావా నన్నే ఎడబాటునా? కసిరే వేదనలోన మసిలే ధైర్యం లేని పసివాణ్ణేలే ఇంకా ఎదమాటునా? మదిలో ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు నాన్న.
ఆటగదరా శివ, ఆటగద కేశవ, ఆటగదరా నీకు అమ్మ తోడు. ఆటగదరా శివ, ఆటగద కేశవ. ఆటగద జననాలు, ఆటగద మరణాలు, మధ్యలో ప్రణయాలు ఆట నీకు. ఆటగద సొంతాలు, ఆటగద పంతాలు.